హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మంచి మంచి ఆకుకూరలు అయితే ఏ విధంగా చక్కగా పండించుకోవాలి అని మాట్లాడుకునే ముందు ఇక్కడ ముందుగా అయితే ఫ్లవర్స్ అన్నీ కూడా కట్ చేసుకుందాము. ఇక మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, అసలు శంకు పూలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మరి ఇవి కూడా ముద్ద శంకు పూలు నర్సరీ మేళాలో తెచ్చి ప్లాంట్ నేను పెట్టుకున్నాను అని చెప్పాను కదా, దానికైతే ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. మరి చూడాలి, సీడ్స్ అయితే సేవ్ చేద్దామని చూస్తున్నాను కానీ అసలు ఫ్లవర్స్ వదిలేసినా కూడా సీడ్స్ అయితే ఫామ్ అవ్వట్లేదు. మరి అది ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే అన్ని ఫ్లా అన్ని ప్లాంట్స్ కూడా నార్మల్గా వచ్చే రెక్క శంకు పూలు అవి ఉంటాయి కదా, వాటికైతే సీడ్స్ చాలా బాగా వస్తున్నాయి. కానీ మరి వీటికైతే రావట్లేదు. మరి ఇంకా ప్లాంట్ కొద్దిగా ఎక్కువగా పెరగాలో ఏంటో చూడాలి. మరి మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. అండ్ సీడ్స్ మనం కలెక్ట్ చేసుకోవాలంటే ముఖ్యంగా ముద్ద శంకు పూలకి వాటికైతే ఫ్లవర్స్ వదిలేస్తున్నా అని చెప్పా కదా, అది కాకుండా ఇంకా ఏ విధంగా ఒకవేళ ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. ఇక ఇక్కడ మందారాలు అయితే మంచిగా వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు కొద్దిగా సీజను చలికాలం లాగా ఉంది కదా, ఇంకా చలి మొత్తం పోలేదు కాబట్టి కొద్దిగా తగ్గాయి. ఇక ఎండాకాలం వచ్చాయంటే బాగా వస్తాయి అనుకుంటున్నాను, మరి చూడాలి. ఎందుకంటే కొత్తగా రీపాట్ చేశాక కూడా కాస్త డల్ అవుతాయి మొక్కలు, అవి కోలుకొని మళ్ళీ ఫ్లవరింగ్ రావడానికి కూడా కాస్త టైం పడుతుంది. అంతేకాకుండా ఇక్కడ మీకు చూపించే ఈ బిస్కెట్ ఫ్లవర్ మందార అయితే అసలు కొమ్మలన్నీ ఒక సైడ్గా అంటే ఒక చక్రంలాగా రౌండ్గా పెరిగిపోయింది ప్లాంట్, చాలా బాగా పెరిగిపోయింది అనేసి మరీ అంతలా పెంచుకోకూడదు కదా, ఎప్పటికప్పుడు ప్రూమింగ్ చేసేయాలని ఒక సైడ్ ఉన్న కొమ్మలన్నీ కట్ చేశాను. ఇక ఇప్పుడు వచ్చే ఫ్లవర్స్ కూడా ఆ కట్ చేయని కొమ్మలకు మాత్రమే వస్తున్నాయి. ఇక కట్ చేసిన కొమ్మలకైతే చాలా నిదానంగా వస్తాయి. ఇక ఈ రోజుకైతే మనకు పూజకు సరిపడా పూలు మాత్రం ఏమీ డోకా లేకుండా చాలా బాగా వస్తాయి. ఇక ఈ వైట్ ఫ్లవర్స్ కూడా నిన్ననే నేను షార్ట్ పెట్టాను కదా, ప్రతిరోజు కూడా అండి, ప్రతిరోజు మంచిగా అసలు వాడిపోకుండా బాగా వస్తాయి పూలైతే. ఇక ఇక్కడ పైకి మరి ఆకుకూరలు తెంపుకుందామని మీకైతే చూపిస్తాను ఏ విధంగా మరి మంచిగా ఎప్పటికీ కూడా మనకు గార్డెన్లో ఆకుకూరలు ఉండాలి అని అంటే ఏ విధంగా పెంచుకోవాలని. ఆల్రెడీ నేను చాలా షార్ట్స్ కూడా షార్ట్స్ అలాగే లాంగ్ వీడియోస్ కూడా షేర్ చేస్తూనే ఉన్నాను ఆకుకూరలకు సంబంధించి. ప్రతి ఆకుకూర అండి ఇప్పుడు సీజన్ కదా, ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా ఇక్కడ చూడండి అసలు ఎంత షైనీగా ఉందో ఈ ఆకు కూడా. ఇదంతా కూడా వచ్చేసి ముల్లంగి, ముల్లంగి ఆకులు హార్వెస్ట్ చేస్తాను. అట్లాగే ఇంకా తోటకూర, పాలకూర ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చుక్క కూడా చుక్కకూర కూడా ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మరి ఆకుకూరలు ఎప్పటికప్పుడు కూడా మన గార్డెన్లో, ఇంకా నాకైతే ముఖ్యంగా ప్రతిరోజు కూడా అసలు ఆకుకూర రాని డే అంటూ లేకుండా ఉంది. ఇక నాకు ఇంట్లోకి వాడుకోవడమే కాకుండా ప్రతిరోజు కూడా ఒక్కొక్కళ్ళకి, ప్రతిరోజు కాదు ప్రతిరోజు అయితే నేను వాడుకుంటాను. ఇక మరి త్రీ ఫోర్ డేస్కి ఒకసారి కూడా ఎవరికైనా ఒకళ్ళకి ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. ఇక ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. ఇట్లా మనకు రావాలి అని అంటే ఏం లేదండి, చాలా సింపుల్. మనకు ఒకవేళ పెద్ద కంటైనర్స్ ఉంటే ఎప్పుడు చెప్తూ ఉంటా కదా, పెద్ద కంటైనర్స్ ఉంటేనేమో వాటిల్లో సైడ్కి వేసుకోవచ్చు. ఇక ఈ తోటకూర అంటారా, అదైతే మనం సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసిన ప్రతిసారి కూడా మంచిగా వచ్చేస్తూ ఉంటుంది. ఇక నేను నాటుకున్నవి మాత్రం ముల్లంగి ముల్లంగి పాలకూర ఇట్లాంటివి అయితే మనం తప్పకుండా నాటుకోవాలి. ఇంకా చుక్కకూర అవి వచ్చేసి మనం విత్తనాలు వేస్తేనే వస్తాయి. ఇక ఇక్కడ చూడండి, మీతో కబుర్లు చెప్పుకుంటూ ఇవంతా కూడా కట్ చేశాను. ఇందాక ఎంత గుబురుగా ఉండే చూసారు కదా. ఇక మళ్ళీ ఈ ముల్లంగి ఆకులు అయితే అసలు వస్తూనే ఉంటాయి. ఇక ఇక్కడ కూడా అన్నీ కట్ చేసుకున్నాను. ఇక మరి ఇట్లా పెద్ద కంటైనర్లో పెట్టుకుంటే కనుక వాటికంటూ మనం స్పెషల్గా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. కొత్త సాయిల్ మిక్స్ అయితేనేమో అవే మంచిగా చక్కగా గ్రో అవుతాయి. ఇక ఇక్కడ పాలక చుక్కకూర చూస్తున్నారు కదా, ఇంత బాగా ఏ కంటైనర్ దొరికితే ఆ కంటైనర్లో నేను పెట్టేసుకుంటూనే ఉంటాను, ఒక్కటి కూడా వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే మనకు గార్డెన్స్ చాలా చిన్నవి కదా, మరి టెర్రస్ గార్డెన్ అంటే ప్రతిదానికి ఆకుకూరకు ఒక పాటు అట్లా పెట్టుకుంటూ పోతే చాలా కంటైనర్స్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఇట్లా కొత్త సాయిల్ మిక్స్ అప్పుడు మాత్రం ప్రత్యేకంగా అవన్నీ కొన్ని ఇట్లా పాలకూర ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి నేను సీడ్స్ వేసినవే. ఇవి ఇది వచ్చేసి మందార మొక్క ఉంది ఈ ప్లాంట్ ఈ కంటైనర్లో. అట్లా ప్రతి దాంట్లో వేసుకుంటే మనకి ఇట్లా చక్కగా వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చాయి చూసారు కదా, పాలకూర, చుక్కకూర, తోటకూర, అట్లాగే ముల్లంగి ఆకు ఇవన్నీ వచ్చేసాయి. ఇక ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆకుకూర అయితే, ఇంకా పొన్నగంట అండి, పొన్నగంట అయితే చాలా బాగా వస్తుంది. ఇక నాకైతే రానప్పుడేమో మొన్నటి వరకు అంత పురుగు వచ్చినట్టు అట్లా ఉండేది, ఇప్పుడు వస్తుంటే మాత్రం అబ్బా ఇన్ని ఆకుకూరలా అనిపించింది. ఇక ఇక్కడ చూడండి ఇవన్నీ హార్వెస్ట్ అయితే అయిపోయాయి. ఇక చిన్న కంటైనర్స్లో చూస్తున్నారు కదా, ఒక సైడ్ మెంతులు ఇంకా పాలకూర అవన్నీ ఇంకొక త్రీ ఫోర్ డేస్ అయితే అవన్నీ కూడా హార్వెస్ట్కి వచ్చేస్తాయి. ఇక ఈ విధంగా మనమైతే చక్కగా ఇట్లా మనం విత్తనాలు లేకుండానే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అంటే విత్తనం ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇక మీకు మీ చూపించేదైతే ఇది నెమలి తోటకూర ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇక ఈ పింక్ కాడ తోటకూర అయితే ఇదంతా సీడ్స్కి వదిలేసాను. ఆల్రెడీ ఆకులు చాలా పెద్ద సైజులో వచ్చేస్తే అవన్నీ కట్ చేసుకొని ఇట్లా మనం ఒక్కొక్క దగ్గర ఎక్కడ బలంగా ప్లాంట్ ఉంటుందో అక్కడ విత్తనాలకి మనం వదిలేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వచ్చే విత్తనాలు కూడా చక్కగా ఇంత బాగా గ్రో అవుతాయి. ఇది కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా చూడండి. ఇది కూడా నెమలి తోటకూర. ఇక జస్ట్ ఇక్కడ చాలా చిన్న కంటైనర్లో మందార కటింగ్స్ అన్నీ కూడా గుచ్చి ఒక సైడ్ను పెట్టేశాను, దాంట్లో అది అంత బలంగా వచ్చేసింది. ఇక ఇక్కడ ఈ బకెట్లో చూడండి, ఇందులో బెండ మొక్కలు వేసాను, ఒక సైడ్ కొత్తిమీర వేసాను. ఇక ఇదంతా కూడా మళ్ళీ పాలకూర, ముల్లంగి ఇట్లా ఏది దొరికితే అది మనకు కంటైనర్లో ఇట్లా వేసుకోవచ్చు. ఇవి అన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే చాలా చిన్న సపరేట్ కంటైనర్ పెట్టుకున్న దాని దగ్గర నుంచి మనం పళ్ళ మొక్కలు, పూల మొక్కలు ఇట్లా దేంట్లో అయినా సరే అండి. ఇక ఇక్కడ చూస్తున్నారు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా పెద్ద టబ్లో ఇందులో స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది. ఇక దీంట్లోనే ఇది వచ్చేసింది నెమలి తోటకూర. ఎంత పెద్దగా ఆకులు ఉన్నాయో చూసారా. అంటే బలమైన మంచి సాయిల్ మిక్స్ ఉండి స్టార్టింగ్ సాయిల్ మిక్స్ కదా, బలంగా ఉంది కాబట్టి సీడ్ కూడా మంచిదైతే మనకి ఇంత బాగా వస్తుంది. ఇక వీటికంటూ మనం స్పెషల్గా ఇవ్వాల్సింది ఏం లేదు, అన్ని మొక్కలకి ఎట్లా ఇస్తామో అట్లాగే. కాకపోతే ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, కౌడంగ్ వాటర్ అట్లాంటివి కొంచెం ప్రత్యేకంగా ఇస్తే ఇంకా వీటికి మంచిగా వస్తాయి ఆకుకూరలు. ఇక మీకు పొన్నగంటి చెప్పాను కదా, పొన్నగంటి చూడండి అసలు ఎక్కడ చూసినా పొన్నగంటి ఉంటుంది. ఇక ఈ మధ్యలో ఇదంతా హార్వెస్ట్ చేశాను, మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వేస్తుంది.
ఇలా మనకు టెర్రస్ గార్డెన్ బెనిఫిట్స్ అన్నీ కూడా అండి చాలా చక్కగా ఉంటాయి. ఒక కంటైనర్లో ప్రతి మొక్క కూడా వచ్చేస్తూనే ఉంటుంది ఆకుకూరలు అయితే. ఇక ఇవి చూడండి, నేను నర్సరీ మేళాలో తెచ్చిన సూరినామ్ చెర్రీ ప్లాంట్ ఇప్పుడే అసలు ఇది ఫస్ట్ బ్లూమ్, అన్ని ఫ్లవర్స్ వచ్చేసాయి. క్రాప్ ఫస్ట్ టైం అన్నట్టు ఎంత చక్కగా వచ్చాయో చూడాలి ఈసారి. ప్రతి ప్లాంట్ కూడా మనం ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఒక కొత్త ప్లాంట్ ఫ్రూటింగ్ వచ్చే వరకు కూడా మనకు ఒక ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇది నేను పోయిన ఫిబ్రవరిలో తెచ్చాను నర్సరీ నర్సరీ మేళాలో, వన్ ఇయర్కి వచ్చింది ఇదైతే. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే నర్సరీ మేళాలో తీసుకుంటే ప్లాంట్స్ చక్కగా వస్తాయి అన్న ఉద్దేశంతో ఎక్కువగా అక్కడే తీసుకుంటూ ఉంటాను. ఇక ఇది వచ్చేసి పడి వచ్చిన సీతాఫలం అండి. ఎంత బాగా అసలు ఇప్పుడు కొత్తగా సాయిల్ మిక్స్ చేయించాను కదా ఈ మధ్యలోనే, సాయిల్ మిక్స్ అంతా అయిపోయాక ఇదంతా కూడా మంచిగా ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. మరి ఎంతవరకు నిలబడుతుందో తెలియదు కానీ ఇట్లా మంచిగా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇట్లా పడి వచ్చిన ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా, వాటంతట అవే వచ్చిన వాటికి ఫ్రూటింగ్ స్టార్ట్ అయితే హ్యాపీ వేరే అనిపిస్తుంది. ఇంకా మనకు అది ఫ్రూటింగ్ కానీ వచ్చిందనుకోండి అప్పుడైతే ఇంకా అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఇక ఇవన్నీ కూడా బీర మొక్కలు, బీరకాయలు కూడా ఈసారి కాస్త తక్కువే వచ్చాయని చెప్పాలి. ఇక దొండకాయలు ఇవన్నీ కూడా నార్మల్గా వస్తూనే ఉన్నాయి. ఇందులో అన్నీ వచ్చేసి పెద్ద కంటైనర్లో దొండపాదు, బీరపాదు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. సపోటా మొక్కలు ఇవన్నీ కూడా మంచిగా ప్రతి ఒక్కటి ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ అంతా స్టార్ట్ అయ్యాయి. మరి చూడాలి ఎంతవరకు వస్తాయి అన్నది. ఇక ఇది వచ్చేసి గోంగూర అండి, ఎర్ర గోంగూర సీడ్స్ వేసాను, ఇది మంచిగా వస్తుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో అడిగాను మరి ఇది ఎర్ర గోంగూరనేనా కాదా అని, కానీ నాకు ఎవ్వరు కూడా సమాధానం చెప్పలేరు. కాకపోతే చూస్తున్నాను ఇది పెద్దగా మంచిగా అయ్యి గ్రో అయ్యి అప్పుడు డార్క్ పింక్ కలర్లోకి వస్తే కనుక ఇది ఎర్ర గోంగూరనే అని కన్ఫర్మ్ అవుతుంది. ఈ గోంగూర కూడా అండి చాలా బాగా వస్తుంది. ఇంకా ఆకుకూరలన్నీ కూడా మనకి హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి కూరగాయలు పెంచుకునే వీలున్నా వీలు లేకున్నా పర్వాలేదు, ఆకుకూరలు మాత్రం తప్పకుండా పెంచుకోండి. ఎందుకంటే చాలా ఈజీగా హార్వెస్ట్లు వస్తూనే ఉంటాయి కాబట్టి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. నాకు తెలిసినంత వరకు కూడా ఆకుకూరల గురించి అప్పుడప్పుడు కూడా నేను ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. Thank you for watching.